Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti aging and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
తెలుగువారి number one choice Telugu matrimony.
నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, naa anveshana issue మనకి ఇప్పుడు ట్రెండింగ్ అవుతుంది. ఇప్పుడు one point three million followers ఉన్న ఇన్స్టా అకౌంట్ బ్యాన్ చేయడం మీద ఇప్పటికీ బ్యాన్ చేయడం నాకేం పెద్ద లెక్కేం కాదు, నాకేం ఇన్కమ్ సోర్స్ ఏం పోవట్లేదు, యూట్యూబ్ కదా నా ఇన్కమ్ సోర్స్, ఇది బ్యాన్ అయినందువల్ల నాకేం నష్టం జరగట్లేదు అంటున్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
నిజంగానే అతనికి నష్టం జరగలేదు అనుకుంటా. ఎందుకంటే ఇప్పుడే వేరే ఛానల్లో మాట్లాడుతుంటే కరాటే కళ్యాణి గారు ఉన్నారు. ఆవిడ చెప్తుంది ఏంటంటే మళ్ళీ రివోక్ అయిపోయిందంట అతని ఛానల్, ఇన్స్టాగ్రామ్ ఛానల్ ని మళ్ళీ రివోక్ చేశారంట.
ఓకే
సో అంటే ఇతను ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన పరిస్థితిలోనే ఉన్నాడు. అందుకనే అతను అంత అహంకారంతో మాట్లాడుతున్నాడు. నన్ను ఎవరు ఏం చేయలేరు, నన్ను ఏమి, నేను ఎక్కడ, నేను అసలు ఇండియాకే రాను, నేను ఈ దేశంలో ఏ దేశం నుంచి అయినా మాట్లాడతాను, నన్ను ఎవరు ఏం పీకలేరు అన్నట్లాగా మాట్లాడుతున్నాడు. అంటే పూర్తి స్థాయిలో అహంకారపూరితంగా మాట్లాడుతున్నాడు. సో ఇట్లాంటి అహంకారంతో మాట్లాడే వాళ్ళని ఖచ్చితంగా మరి పోలీసులు అయితే చర్యలు తీసుకోవాలి. తెలంగాణ పోలీసులు అయితే కొంచెం చర్యలు తీసుకున్నారు. సరే, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ని కొంచెం క్లోజ్ చేయించగలిగారు అనుకుంటే మళ్ళీ అది రివోక్ అయిపోయింది. సరే, మొత్తంకి నేనైతే సరే ముందైతే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ని క్లోజ్ చేయించగలిగారు కాబట్టి అంతవరకు తెలంగాణ పోలీసుని అభినందిస్తున్నా. At the same time Andhra police Andhra Pradesh లో కూడా అసలు ఇంకా ముందే విశాఖపట్నంలో ఏ విహెచ్పి వాళ్ళు కంప్లైంట్ చేశారు, కానీ దాని మీద ఏ చర్యలు తీసుకోలేదు. మరి ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదో ఏంటో అర్థం కావట్లేదు.
సార్, మరి ఏపీ డిప్యూటీ సీఎం సనాతన ధర్మం అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు, మరి ఇలా హిందూ దేవుళ్ళ మీద ఎన్ని కామెంట్స్ చేసిన వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోతే ఎలా సార్?
ఎస్, కరెక్ట్, మీరు అడిగిన ప్రశ్న కరెక్ట్ అండి, మీరు చాలా కరెక్ట్ గా అడిగారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు చర్యలు తీసుకోవాలి. పైగా ఇందులో భారతీయ జనతా పార్టీ అనేది ఈ కూటమిలో భాగస్వామిగా ఉంది. అట్లాంటిది సంఘ పరివారంలో ఉన్న ఒక సంస్థ విహెచ్పి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు కంప్లైంట్ చేస్తే దాని మీద పోలీసులు సీరియస్ గా తీసుకోలేదంటే హిందువుల్లో ఎటువంటి మెసేజ్ వెళ్తుంది? కాబట్టి దీని మీద ఆంధ్రప్రదేశ్ పోలీసులు చాలా సీరియస్ గా ఆలోచించాలి. నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే విశాఖపట్నం సిపి గారు చాలా మంచి ఆయన, హిందుత్వం మీద చాలా అచంచలమైన విశ్వాసం ఉన్నాయి. కాకపోతే నేనేమంటానంటే ఇతన్ని జోకర్ గా తీసుకోకండి, మీరు జోకర్ గా లైటర్ వేలో తీసుకోకండి. ఎందుకంటే ఇతను చాలా క్యాలిక్యులేటెడ్ గా హిందూ ధర్మం మీద దాడి చేస్తున్నాడు, భారతదేశం మీద దాడి చేస్తున్నాడు.
హిందూ ధర్మం మీద దాడి చేస్తున్నాడు. అమ్మవారిని తిట్టాడు, సీతమ్మ వారిని తిట్టాడు, ద్రౌపది మాతని తిట్టాడు, అంటే వాళ్ళ మీద అసహ్యకరమైన వ్యాఖ్యలు చేశాడు. హిందువులనేమో బత్తాయిలు బత్తాయిలు ప్రతి వీడియోలు ఈ రోజు నిన్న కూడా రిలీజ్ చేసిన దాంట్లో బత్తాయిలు బత్తాయిలు అని తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. అంటే హిందుత్వ వ్యతిరేక ఎజెండాని పూర్తి స్థాయిలో నెత్తికెత్తుకుని మాట్లాడుతున్నాడు. ఇది కాకుండా అతను భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. నా పిల్లలు అసలు ఈ దేశంలో ఉండడానికి వీల్లేదు అంటున్నాడు.
అవును సార్.
అసలు అతను పెళ్లి లేదు, పెళ్ళాం లేదు, వాడికి పిల్లలు లేరు, ఏదీ లేదు. కానీ ఎప్పుడో వచ్చే పెళ్ళాం, ఎప్పుడో వచ్చే పిల్లలు, వాళ్ళు అసలు ఈ దేశంలో ఉంటే ఎలాగా, భారతదేశంలో ఉంటే బాగుపడరని మాట్లాడుతున్నారు. అంటే ఈ దేశాన్ని అవమానిస్తున్నాడు. వేరే దేశంలో కూర్చుని ఈ దేశాన్ని అవమానిస్తున్నాడు. పైగా వేరే దేశాల నుంచి చూపించి అక్కడ రై రైల్వే స్టేషన్లు, ఇటు ఏదో బ్రహ్మానందం లాగా తయారయ్యాడు, ఏదో సినిమాలో బ్రహ్మానందం లాగా చాలా ఏళ్ళు అయినట్టుంది ఇండియాకి వచ్చి. ఆ ఏదో స్టేషన్ రైల్వే స్టేషన్ చూపించి చూడండి ఇక్కడ ఎంత బ్రహ్మాండంగా ఉందో, ఇక్కడ ఎయిర్పోర్ట్ ఎంత బ్రహ్మాండంగా ఉందో, ఇండియాలో చూడండి ఎలా ఉన్నాయో అని చెప్పి ప్రతి దగ్గర భారతదేశాన్ని తక్కువ చేసే ప్రయత్నం చేస్తున్నాడు.
అవును సార్.
ఇది కాకుండా భారతదేశాన్ని తిడుతున్నాడు. ఇన్ని చేస్తున్నవాడు వాడు దేశద్రోహి, వాడు హిందూ ద్రోహి మాత్రమే కాకుండా దేశద్రోహి. అట్లాంటి వాడి మీద కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవాల్సింది పోయి వైజాగ్ సిపి గారేమో ఆడేముందే జోకర్ అని మాట్లాడి, తెలంగాణ వాళ్ళేమో ఏదో అంతంత మాత్రం చర్యలు తీసుకుని, అంటే కేవలం ఇన్స్టాగ్రామ్ మాత్రమే తీసుకోగలిగారు చర్యలు, ఇప్పుడు అది కూడా రివోక్ అయిపోయిందని వినిపిస్తున్నాయి వార్తలు. సో అతని మీద ఏ చర్యలు తీసుకోలేకపోయినట్టే. ఇంకా మళ్ళీ యూట్యూబ్ పరిస్థితి ఏంటి? యూట్యూబ్ లో వాడి ఈ రోజు కూడా నిన్న రిలీజ్ చేసిన దాంట్లో ఆ నాకు ఓ చెయ్యి పోతే ఏముంది, ఇంకో చెయ్యి ఉంది, రెండు కాళ్ళు లాంటి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఇవన్నీ పోయినా కూడా నా బాడీ ఉంది, ఫేస్బుక్, ఇవన్నీ చెప్తున్నాడు. అసలు మీరు తీయాల్సింది ఏంటంటే తల తీయాలి అని అతనే చెప్తున్నాడు. నేనేమంటానంటే కరెక్ట్ గా చెప్పావు అబ్బాయి, నువ్వు చాలా కరెక్ట్ గా చెప్పావు, నీ తల తీయాలని నువ్వే చెప్పావు. అక్కడ నీ చేతిలో వినాయకుడి విగ్రహాన్ని పెట్టుకుని మరీ చెప్పావు. ఆ వినాయకుడు వెంటనే తదాస్తు అన్నాడు. నీకు అదే జరుగుతుంది, ఏదో ఒక రోజు అదే జరుగుతుంది. ఈ హిందువులకి ద్రోహిగా మారినందుకు, భారతదేశానికి ద్రోహిగా మారినందుకు నిన్ను గురి తీసే కార్యక్రమం కూడా జరిగిన పెద్ద ఆశ్చర్యపోకలో నీ తలకైపోతుంది. నువ్వు ఏ రోజు కోరుకున్నావు, నాకు అది పోయినా పర్లేదు, ఇది పోయినా పర్లేదు, నువ్వు ఏదైతే పోవాలని కోరుకున్నావో అవన్నీ పోయి చివరికి ఎలాగైతే మొదలయ్యావో నువ్వు మళ్ళీ అక్కడికే వస్తావు అని చెప్పి ఈరోజు హిందువులుగా మేము చెప్తున్నాం. అది కాకుండా పోలీసులు ఇంకొక చర్య తీసుకోకపోవడం ఏంటంటే అతని పాస్పోర్ట్ ని సీజ్ చేయలేదు ఈ రోజు దాకా. అతని మీద red corner notice, blue corner నోటీసులు ఇవేవి జారీ చేయలేదు. అందువల్ల ఏమవుతుంది, అతను భారతదేశం యొక్క పాస్పోర్ట్ పెట్టుకుని మొత్తం ప్రపంచం అంతా తిరిగి ఆడపిల్లలతోటి అసహ్యమైన వీడియోలు చేస్తున్నాడు. పద్నాలుగేళ్ల లోపు అమ్మాయిని నేను అది చేశాను ఇది చేశానని చెప్పి చెప్తూ మాట్లాడుతూ వీడియోలు పెడుతున్నాడు. అంటే ఏంటి, ఇది ఒక ఈ భారతదేశంకి ఒక బ్యాడ్ ఒక రిప్రజెంటేటివ్ లాగా బయట తయారయ్యాడు. ఎందుకంటే భారత్ మిగతా వాళ్ళందరూ చూసే వాళ్ళందరూ ఏమనుకుంటారు, భారతదేశం వాళ్ళందరూ ఇట్లాగే ఉంటారు కాబోలు, భారతదేశంలో మగ మగవాళ్ళందరూ ఇట్లాగే ఉంటారు కాబోలని వీడు ఒక బ్యాడ్ అంబాసిడర్ లాగా తయారయ్యాడు భారతదేశానికి.
ఖచ్చితంగా అనుకుంటారు సార్.
సో అందువల్ల మరి అంతే కదా. ఇప్పుడు మన మన గురించి మామూలుగా భారతదేశం అంటే ఏమనుకుంటారు ఎవరైనా? చక్కగా అక్కడ మీ మీలాగా చక్కగా చీర కట్టు, ఇలా చక్కటి చీర కట్టు కట్టుకున్న ఆడపిల్లలు ఉంటారు, చాలా మంచిగా ఉన్న ఆడపిల్లలు ఉంటారు, ఈ దేశంలో కుటుంబ వ్యవస్థ అద్భుతంగా ఉంటుంది అని చెప్పి ప్రపంచం అంతా మాట్లాడుకుంటారు. అలాంటిది ఈ వెధవెళ్ళి ఏం చేస్తున్నాడు, వీడెళ్ళి చిన్న చిన్న పద్నాలుగేళ్ల లోపు పిల్లలతోటి వీడియోలు చేసి అసహ్యంగా మాట్లాడుతూ వాళ్ళతో వీడియోలు చేసి నేను అది చేశాను ఇది చేశానని గొప్పగా చెప్తున్నాడు. సో ఇప్పుడు ఏం మెసేజ్ వెళ్తుంది బయట వాళ్ళకి ఏం తెలుసు? చాలా మంది తెలియని వాళ్ళకి ఇది చూసి ఏమనుకుంటారు, అబ్బో ఇటు ప్రపంచ యాత్రికుడు అంటే ఈడే ఇట్లా ఉన్నాడంటే ఇంకా ఆ దేశంలో ఉన్న వాళ్ళందరూ ఎట్లా ఉంటారు అనుకుంటారు కదా. సో అది కాకుండా హిందుత్వ ఎజెండా, వ్యతిరేక ఎజెండా అని పెట్టుకుని వేరే మతాలని పొగుడుతూ కూడా వీడియోలు చేస్తున్నారు. నువ్వు వేరే మతాలని పొగిడితే మాకేం అభ్యంతరం లేదు, ఏ హిందువుల్ని వ్యతిరేకిస్తూ వేరే మతాలని పొగుడుతూ చేస్తున్నావు అంటే టోటల్ గా నీ ఎజెండా ఏంటి అనేది ఇప్పుడు క్లియర్ అయిపోయింది. అసలు నీ ఎజెండా అనేది ప్రపంచం తిరగడం కాదు, మొత్తం నీ హిందుత్వ వ్యతిరేక ఎజెండాని నువ్వు పెట్టుకుని బతుకుతున్నావు అనేది ఇప్పుడు అర్థమవుతోంది. కాబట్టి హిందువులు ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటారు. పోలీసులు చర్యలు తీసుకున్నా తీసుకోకపోయినా హిందువులు అయితే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. మేము పోలీసుల్ని కోరుతున్నాం, ఖచ్చితంగా చర్యలు తీసుకోండి. రాజకీయ పార్టీలను కోరుతున్నాం, ఖచ్చితంగా ప్రభుత్వాలు కోరుతున్నాం, ఖచ్చితంగా చర్యలు తీసుకోండి. ఒకవేళ మీరు కనుక చర్యలు తీసుకోలేకపోతే ఈ చట్టాలు ఈ రాజ్యాంగం రాకముందే ఎన్నో వేల సంవత్సరాల క్రితమే హిందువులకి ఒక రాజ్యాంగాన్ని శ్రీకృష్ణ భగవానుడు ఇచ్చి వెళ్ళాడు, భగవద్గీతను ఇచ్చాడు. ఎలా చెయ్యాలి ఏంటి చాలా క్రిస్టల్ క్లియర్ గా ఉంది. ధర్మ వ్యతిరేకులైన వాళ్ళు ఎలా శిక్షించాలనేది చాలా క్రిస్టల్ క్లియర్ గా ఉంది. గరుడ పురాణంలో ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు విధించాలనేది క్రిస్టల్ క్లియర్ గా ఉంది. సో వాటిని అమలు చేస్తాం మేము. అప్పుడు మీరు కనుక చట్టాలు చేయలేకపోతే, రాజ్యాంగం చేయలేకపోతే, ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోలేకపోతే అప్పుడు హిందువులుగా మేము చర్యలు తీసుకుంటాం. మాకు మాకు ఉద్దేశం అయితే లేదు. మేము మీ రాజ్యాంగబద్ధంగా బతికే హిందువులు ఈ దేశంలో, అలాగే చట్టాన్ని గౌరవించే హిందువులు ఈ దేశంలో. కానీ మీరేమో ఒకళ్ళనేమో వాడు ఏదో జోకర్ అని వదిలేస్తారు, ఇంకొకడు వాడినేమో పేదవాడని వదిలేస్తారు, ఇంకొకటి ఇప్పుడు రకరకాలు. ఈ రోజు పేదరికం అనేది ఒక పెద్ద క్వాలిఫికేషన్ అయిపోయింది. ఈ రోజు పేదరికంలో ఉన్న వాడిని ఎవరు ఏమనకూడదు అని ఒక గత వారం రోజుల నుంచి వినిపిస్తోంది. ఎలా అంటారు, ఎలా ఎలా అంటారండి ఆ పేదవాడిని ఎలా అంటారండి బాబు, అతని ముఖం చూడండి అని మాట్లాడుతున్నారు. పేదరికం అనేది ఇప్పుడు ఒక క్వాలిఫికేషన్ అయిపోయింది. చట్టం నాకు తెలిసిన చట్టాల్లో ఎక్కడ పేదరికం అనేది ఒక క్వాలిఫికేషన్ కాదు, రాజ్యాంగబద్ధంగా ఎక్కడా లేదు. మరి ఇప్పుడు అదొక క్వాలిఫికేషన్ గా తీసుకొస్తున్నారు. అమాయకుడిని ఒక క్వాలిఫికేషన్ తీసుకొస్తున్నారు, లేదంటే జోకర్ అని ఒక క్వాలిఫికేషన్ తీసుకొస్తున్నారు, లేదంటే అతను వేరే దేశంలో ఉన్నాడు ఫోన్లే ఏదో మాట్లాడుతున్నాడులే, అతను ఏదో చిన్న ఇన్ఫ్లుయెన్సర్ అని ఒక క్వాలిఫికేషన్. ఇవేవి క్వాలిఫికేషన్స్ కాదు చట్టం నుంచి తప్పించుకోవడానికి. చట్టం అనేది అందరికీ సమానం, డబ్బున్న వాడికైనా పేదవాడికైనా జోకర్కైనా మేధావికైనా ఎవరికైనా సమానం, అందరికీ సమానంగా అమలు చేయండి. మీరు ఒక రోజేమో అతనితో ఫోటోలు ఒకరితో ఫోటోలు దిగుతారు, పేదవాడని ఒకరితో ఫోటోలు దిగుతారు, లేదంటే ఇదే ఇన్ఫ్లుయెన్సర్ తోటి గతంలో పొగిడిన రాజకీయ నాయకులు ఉన్నారు, పొగిడిన పోలీసులు ఉన్నారు ఇతన్ని. మరి ఈ రోజు అతను ఆ రోజు ఏదో గొప్ప పని చేశాడని అతను పొగిడారు కదా, ఈ రోజు అతను తప్పు చేసినప్పుడు ఎందుకు శిక్షించడానికి ముందు రావట్లేదు?
అంటే రాజకీయ నాయకులు కూడా నేను చెప్పేది ఏంటంటే ద్వంద్వ విధానాన్ని అనుసరించద్దు. ఇదే యూట్యూబర్ విషయంలో మీరు గతంలో ఎలా అయితే పొగిడారో ఇప్పుడు తప్పు చేసినప్పుడు అలాగే శిక్షించండి. అలా మీరు శిక్షించకపోతే మీరు గతంలో పొగిడారు కాబట్టి ఈ రోజు శిక్షించొద్దు అనుకుంటున్నారని రాంగ్ మెసేజ్ హిందువులకు వెళ్తుంది. ఈ రోజు హిందువులు చాలా ఆత్మన్యూనతా భావంలో ఉన్నారు. ఓ పక్కన తిరుపతి లడ్డు విషయం జరుగుతోంది, ఎంత ఘోరంగా మాట్లాడుకుంటున్నారో చూస్తున్నాం. అదేంటి మండలి దగ్గర నుంచి మొదలు పెడితే, అసెంబ్లీ దగ్గర నుంచి మొదలు పెడితే మొత్తం రోడ్ల మీద దాకా కూడా ఎలా మాట్లాడుకుంటున్నారో మనం చూస్తున్నాం. చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో హిందువులు ఉన్నప్పుడు ఇంకా హిందువులు ఇలా తిట్టిపోసే వాళ్ళని కూడా మీరు చర్యలు తీసుకోకుండా వదిలేస్తుంటే హిందువుల్లో ఎటువంటి మెసేజ్ వెళ్తుంది అనేది దయచేసి రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు అర్థం చేసుకోవాలి. అతని మీద కఠినాతి కఠినమైన చర్యల్ని ఇప్పటికైనా తీసుకోవాలని చెప్పి అటు తెలంగాణ పోలీసుల్ని, ఇటు ఆంధ్రప్రదేశ్ పోలీసుల్ని కూడా కోరుతున్నాను.
ఇంకొక sir, last and final question sir, ఈయనొక్కడే కాదు, అన్వేష్ అనే కాదు, ఇంకా ఇలా హిందూ మతం మీద మాట్లాడే యూట్యూబ్ క్రియేటర్స్ ఇంకా చాలామంది ఉన్నారు. అసలు ఇలా ఎలాంటి శిక్ష పడితే మిగతా వాళ్ళు కూడా కామ్ అవుతారని మీరు అనుకుంటున్నారు సార్?
మనం సెక్యులర్ దేశం అని మాట్లాడుకుంటామండి మనది. అసలు సరే ఆ సెక్యులర్ అనేది అది ఎలా వచ్చింది అనేది అది వేరే చర్చ. అసలు సెక్యులర్ పదం ఎట్లా వచ్చింది, ఎమర్జెన్సీలో వచ్చింది, ఇదంతా వేరే చర్చ. కానీ ఏదో ఒకటి సెక్యులర్ అనుకుంటున్నాం కదా, సెక్యులర్ అన్నప్పుడు అన్ని మతాలు సమానం కదా. మరి అన్ని మతాలు సమానం అన్నప్పుడు నిన్న ఒక ఎవరైతే ఒక బన్ను అమ్మే అతన్ని మీరు ఎలాగైతే వెనకేసుకొచ్చారో, రాజకీయ నాయకులు కానీ మిగతా వాళ్ళు కానీ ఎలాగైతే ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తిని మీరు అందరూ వెనకేసుకొచ్చి అతనితో అందరూ ఫోటోలు దిగి అతను పెట్టినవన్నీ తిని ఇవన్నీ చేస్తున్నారు, సంతోషం. సరే అది వేరే విషయంలో మాట్లాడతాను నేను. కానీ మరి అదే హిందువులకి అవమానం జరుగుతున్నప్పుడు మీరు ఎందుకు మాట్లాడరు, ఎందుకని శిక్షించరు? మరి ఇది సెక్యులర్ దేశం అవునా కదా? మీ ప్రభుత్వాలు సెక్యులర్ ప్రభుత్వాలు అవునా కదా? సెక్యులర్ ప్రభుత్వాలు అన్నప్పుడు అందరినీ సమానంగా చూడాలన్నప్పుడు ఒక ముస్లింకి ఈ దేశంలో ఈ రాష్ట్రాల్లో ఏ విధమైన న్యాయం జరుగుతుందో అదే విధమైన న్యాయం హిందువులకు కూడా జరగాలి కదా. మరి హిందూ దేవీ దేవతలు తిట్టిపోస్తున్న వాడిని మీరు చూస్తూ ఊరుకుంటున్నారు, అతను ఈ భారతదేశాన్ని తిట్టిపోస్తున్నాడు, అయినా మీరు చూస్తూ చూస్తూ ఊరుకుంటున్నారు. అందరినీ హిందువులనేమో బత్తాయిలని మాట్లాడుతున్నారు, అయినా చూస్తూ ఊరుకుంటున్నారు. ఈ సీతమ్మ వారిని ద్రౌపది అమ్మవారిని మాట్లాడినా కూడా మీరు చూస్తూ ఊరుకుంటారు. కనీసం పోలీసులకి చెప్పట్లేదు మీరు ప్రభుత్వాల్లో ఉండి. అసలు భారతీయ జనతా పార్టీ దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి నేను వెంకటేశ్వర స్వామి వల్ల నేను బతికున్నాను అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి అందరూ కలిసి ఉన్న కూటమి ఉన్న ప్రభుత్వంలో ఇప్పుడు దాకా చర్యలు లేకపోవడం మాకు ఆశ్చర్యం కలిగిస్తోంది. ఎట్ the same time అటు తెలంగాణలో కూడా ఆర్ఎస్ఎస్ లో పనిచేసిన వ్యక్తి మా ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి ఈ రోజు అంటే కాంగ్రెస్ లో ఉండుండొచ్చు, కానీ అలా అంత దారుణంగా దేవీ దేవతలను తిడుతూ ఉంటే ఎట్లా చూస్తూ రెండు ప్రభుత్వాలు ఎట్లా చూస్తూ ఊరుకుంటున్నాయి, ఎందుకని చర్యలకు ఉపక్రమించట్లేదు అన్నది హిందువులు చాలా కీన్ గా అబ్జర్వ్ చేస్తున్నారు.
రాజకీయాల కోసం హిందువుల్ని బలి చేయొద్దు, రాజ్యాంగం అందరినీ సమానంగా చూడమని చెప్పింది. ఈ రోజున్న పరిస్థితుల్లో మమ్మల్ని సమానంగా చూడట్లేదు అని చెప్పి ఇలాంటి కేసులు మీరు ఇంకా ఇన్ఫ్లుయెన్సర్లు బోల్డ్ మంది గురించి చెప్పారు. అనేక మంది రోజు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అయినా సరే ఒక్కళ్ళ మీద చర్యలు లేవు, ఒక్క ఛానల్ మీద చర్యలు లేవు. కాబట్టి ఇలాంటివి జరిగినప్పుడన్నా మీరు చర్యలు తీసుకోకపోతే రాంగ్ మెసేజ్ వెళ్తుంది హిందువుల్లో. మెజారిటీ హిందువుల్లో రాంగ్ మెసేజ్ వెళ్తే ఎటువంటి పరిణామాలు వస్తాయి అనేది గతంలో చూస్తున్నాం, మనం అందరం చూస్తున్నాం, మన రాష్ట్రాల్లో చూస్తున్నాం, మన దేశంలో చూస్తున్నాం. ఎలా వద్దు అనుకుంటే హిందువులు పదిహేను ఏళ్ళ పదకొండు పన్నెండేళ్ల బట్టి ఒక ఒక పార్టీని పక్కన పెట్టేశారు ఈ మొత్తం దేశంలో. కాబట్టి ఏంటంటే ఇప్పుడు రాష్ట్రాల్లో కూడా అలాంటి పరిస్థితులు వచ్చేలాగా చేయకండి. మీరు అందరం సమానంగా ఉన్న అన్ని అందరూ మాకు ఇష్టమే, అన్ని పార్టీల వాళ్ళు మాకు ఇష్టమే. మేము ప్రజాస్వామ్యబద్ధంగా బతికే వాళ్ళం కాబట్టి మాకు అన్ని పార్టీలు కూడా మాకు న్యాయం, ఇలాంటి మమ్మల్ని అవమానించే వాళ్ళని, అవమానించే యూట్యూబ్ ఛానల్స్ ని వాటిని కట్టడి చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు ప్రయత్నం చేయకపోతే చెప్పాను కదా నేను, ఆఖరికి మీ చట్టాలు రాజ్యాంగం కనుక పని చేయలేని పరిస్థితుల్లో భగవానుడు శ్రీకృష్ణుడు ఏదైతే హిందువులకి చేయమని చెప్పాడో ఆ విధంగా హిందువులు ప్రవర్తిస్తారు. మా రాజ్యాంగం వేరేగా ఉంది, మా రాజ్యాంగం ముందే, ఈ రాజ్యాంగం రాకముందున్న రాజ్యాంగం, ఆ రాజ్యాంగం ప్రకారం భగవానుడు శ్రీకృష్ణుడు ఏ విధంగా చెప్పాడో ఆ విధంగా హిందువులు నడుచుకుంటారు.
Right sir. Sir మీ మీ సైడ్ నుంచి మీరు అన్వేషణ ఏమైనా మాట్లాడడానికి, కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేశారా సార్?
అలాంటి వెధవలతో మాట్లాడే స్థితికి ఇంకా దిగజారలేదండి మేము. అలాంటి వాళ్ళతో ఫోటోలు దిగడానికి మేము దిగజారలేదు, అలాంటి వాళ్ళని సపోర్ట్ చేయడానికి కూడా మేము దిగజారలేదు. అవన్నీ రాజకీయ నాయకులు చేస్తున్నారు. కొంతమందితో ఫోటోలు దిగి, కొంతమందితో సంభాషించి, కొంతమందిని మీరు బాగా బాగా చేస్తున్నారు బ్రదర్ అని మాట్లాడి, కొంతమంది పోలీసులు కూడా మీరు బాగా చేస్తున్నారు బ్రదర్ అని మాట్లాడిన పోలీసులు కూడా ఉన్నారు తెలంగాణలో. అదే అన్వేషిస్తుంది. ఆ స్థితికి మేము దిగజారలేదండి. మా జోలికి వచ్చిన వాడిని శిక్షించడమే మాకు తెలిసిన విషయం. కాకపోతే అది చట్ట ప్రకారం జరగాలని మేము కోరుకుంటాం, చట్టానికి బద్దులమై ఉంటాం. ఇలాంటి విధవులతో మాట్లాడడం, వాడి నోట్లో నోరు పెట్టడం అనేది మాకు అస్సలు, మేము అసలు ఆ జోలికి మా దృష్టిలో అయితే వాడు ఒక పురుగండి, క్లియర్ గా చెప్తున్నాం, మా దృష్టిలో వాడు పురుగు. కాకపోతే సమస్య ఎక్కడ వస్తుందంటే వాడితో మాకేం ఇబ్బంది లేదు, వాడు ఒక ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయాడు. ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయి ఈ రోజు వాడి పరిస్థితి ఏంటంటే వాడు పురుగు కన్నా హీనమైన వాడు కూడా ఒక కరోనా పాండమిక్ లాగా తయారయ్యాడు. కరోనా కూడా పురుగు కన్నా చాలా చిన్నది, చిన్న క్రిమి, అది మొత్తం కొన్ని వేల మందిని తనతో పట్టుకెళ్ళిపోయింది. అలాగా వీడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, చాలా మందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు. ఈ రోజు కూడా చూడండి, నేను నాతో లైవ్ లోకి రండి పదివేలు ఇస్తానని మాట్లాడుతున్నాడు ఆడపిల్లల్ని. ఆడపిల్లలు నాతో లైవ్ లోకి రండి మీకు పదివేలు ఇస్తాను, వచ్చిన వాళ్ళందరికీ నాకు నచ్చిన వాళ్ళందరికీ ఎవరు బాగా మాట్లాడతారో వాళ్ళకి పదివేలు ఇస్తానని చెప్తున్నాడు. అంటే ఏ విధంగా చూస్తున్నాడు ఆడపిల్లని వీడు? వీడికి నచ్చేలాగా మాట్లాడితే పదివేలు ఇస్తాడట. ఏం చేయాలి వీడిని అసలు? ఆడ అలా లైవ్ లో రండి మీకు పదివేలు ఇస్తాను, మీరు నాకు నచ్చేలాగా మాట్లాడితే అని మాట్లాడుతుంటే ప్రభుత్వాలు ఏమి చూడకుండా ఉంటే ఇలాంటి కదా.
అసలు ఇంత జరుగుతున్నా ఎందుకు ప్రభుత్వాలు రియాక్ట్ అవ్వట్లేదు అనుకుంటున్నారు సార్?
అసలు అర్థం కావట్లేదు. ఇంకో పెద్ద విచిత్రమైన విషయం ఏంటి చెప్ప, వాడు ఒక పుచ్చకాయని ఒక ఏదో కీరాకాయని పట్టుకుని వాడు సైన్స్ మాట్లాడుతుంటే వాడు ఏదో పెద్ద డాక్టరు, వాడేదో పెద్ద మెడికల్లో బాగా ఏదో చేసిన వాడు, గొప్ప విద్యావంతుడిలాగా అందరూ వాడి వీడియోలు చూస్తున్నారు. ఎంత దౌర్భాగ్యం అండి ఇది, ఎంత దౌర్భాగ్యం. అందుకనే అంటున్నా నేను, ప్రభుత్వాలు చేయవలసిన బాధ్యత ఇది. మేము ఇలా మాట్లాడాల్సిన కర్మ మాకు రావక్కర్లేదు. ఈ రోజు మేము మాట్లాడాల్సి వస్తుంది, ప్రభుత్వాలు చేయకపోబట్టే మేము వచ్చి ఇలా మాట్లాడాల్సి వస్తుంది. ప్రభుత్వాలు ఇమీడియట్ గా అతని మీద చర్యలు తీసుకుని ఉంటే, పోలీసులు వాళ్ళంతటి వాళ్ళు చర్యలు తీసుకుని ఉంటే మాకు ఈ పరిస్థితి రాదు. మేము కంప్లైంట్లు, హిందూ సంఘాలు కంప్లైంట్లు చేసిన తర్వాత కూడా చర్యలు లేవు. ముందే చర్యలు తీసుకోవాలి. ముందు ఇలాంటి వాళ్ళ పోలీసు వ్యవస్థను మనం పెట్టుకున్నదే దానికోసం. కంప్లైంట్ ఇచ్చిన తర్వాతనే చర్యలు తీసుకోవాలి, అది లేదు. అందుకనే అతను అక్కడ వేరే దేశంలో కూర్చొని రెచ్చిపోతున్నాడు. అందుకనే ఈ రోజు మేము క్లియర్ గా రెండు రాష్ట్ర ప్రభుత్వాలని, రెండు రాష్ట్రాల్లో ఉన్న పోలీసుల్ని కోరేది ఏంటంటే, ఇమీడియట్ గా అతని పాస్పోర్ట్ సీజ్ చేయండి, ఫస్ట్ పాయింట్. రెండు, అతను నా దగ్గర డబ్బులు ఉన్నాయి డబ్బులు ఉన్నాయి డబ్బులు ఉన్నాయి మాట్లాడుతున్నాడు, అతని అకౌంట్స్ ని సీజ్ చేయండి. ఎందుకంటే ఈ డబ్బులతోటే ప్రపంచం అంతా తిరిగి ప్రపంచంలో మన దేశాన్ని భ్రష్టు పట్టిస్తున్నాడు. కాబట్టి అతని అకౌంట్స్ సీజ్ చేయండి. మూడోది, నాకు ఈ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా డబ్బులు వస్తాయి, ఇన్స్టాగ్రామ్ వల్ల కాదు అంటున్నాడు. సో ఆ యూట్యూబ్ ఛానల్స్ రెండింటినీ కూడా ఇమీడియట్ గా బంద్ చేయించడానికి యూట్యూబ్ తోటి ఇమీడియట్ గా మాట్లాడండి. అతని మీద రెడ్ కార్నర్ నోటీసులు, బ్లూ కార్నర్ నోటీసులు జారీ చేయండి. అతనికి అన్ని వైపులా బంధించండి అతన్ని. అప్పుడే అతను లొంగుతాడు తప్ప లేకపోతే ఎంత అహంకారం మాడుతున్నాడు. ఇదే పోలీసులు నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఈ ఈ పోలీసులు ఇన్స్టాగ్రామ్ ని మేము బంద్ చేయించామని చెప్పారు, నేను కూడా అభినందించా, వెరీ గుడ్ శభాష్ అని. కానీ మళ్ళీ అది రివోక్ అయిపోయింది. అంటే అతను వ్యవస్థల్ని ఛాలెంజ్ చేస్తున్నాడు. పోలీసులు గమనించాలి, రెండు రాష్ట్రాల్లో ఉన్న పోలీసులు అతను జోకర్ లాగాను జస్ట్ లైక్ that తీసుకోకండి. అతను వ్యవస్థల్ని ఛాలెంజ్ చేస్తున్నాడు, ఈ దేశాన్ని ఛాలెంజ్ చేస్తున్నాడు, హిందువుల్ని ఛాలెంజ్ చేస్తున్నాడు. ఇంతమందిని ఛాలెంజ్ చేస్తుంటే అందరం చూస్తూ ఊరుకుంటే ఇంకా అతను ఎంత రెచ్చిపోతాడు? నన్ను ఏం చేయలేకపోతున్నారని చెప్పి రేపు మళ్ళీ వీడియో పెడతాడు కదా, చూసారా నా అకౌంట్ వచ్చేసి మళ్ళీ నాకు అని చెప్పి అదే ఇన్స్టాగ్రామ్ లో మళ్ళీ వీడియో పెడతాడు కదా.
ఇప్పుడు ఆల్రెడీ పెట్టాడు కదా సార్.
అది ఎవరికి అవమానం? ఆ అది ఎవరికి అవమానం? నాకు అవమానం కాదు, మీకు అవమానం కాదు, ఈ వ్యవస్థలకు అవమానం, ఈ దేశానికి అవమానం, ఈ పోలీసులకు అవమానం. కాబట్టి మీరు అలా అవమానాలు పొందుతారా లేదా అనేది ఈ పోలీసులు, ఈ ప్రభుత్వాలు తేల్చుకోవాల్సిన విషయం.
Right sir, thank you so much for joining sir.